రెండు వేల ఇరవై మూడు తెలంగాణ రాష్ట్ర brs పార్టీ బద్దలు గోడలు బద్దలు కొట్టి రాష్ట్రాన్ని సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అక్రమంగా స్థలాలు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన వాళ్ళపైన కానీ, చెరువులపైన చెరువులు ఆక్రమించిన మన దళారులపైన కానీ ఒక ఉప్పు కా ఉక్కుపాదం మోపుతూ మొత్తానికైతే ఒక హైడ్రా అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని అయితే మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పొచ్చు. నిన్న జరిగిన హైడ్రా ఫోర్స్ వల్ల సుమారుగా నాలుగు వందల కోట్ల ఆస్తి సేఫట. జూబ్లీ ఎన్క్లేవ్లో అక్రమాల తొలగింపు, పార్కులు, రహదారులను కాపాడిన హైడ్రానట. అంటే ఈ అక్రమాలల్లో దాదాపుగా ఏది పార్కులు, రహదారులు సేఫ్ అయినాయట. పదహారు వేల గజాల స్థలానికి కబ్జా నుంచి విముక్తి, స్థానిక ప్రజల నుంచి హర్షం. దగ్గర దగ్గరనట పదహారు వేల గజాల దురాక్రమణకు లోనైనటువంటి గ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించడం వల్ల అక్కడ నివసిస్తున్న ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారట. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం మాదాపూర్ ప్రాంతంలోని జూబ్లీ ఎన్క్లేవ్లో పార్కులతో పాటు రహదారుల ఆక్రమణల గురువారం హైడ్రా తొలగించింది. ఇరవై రెండు పాయింట్ ఇరవై ఎకరాలలో దాదాపు వంద ప్లాట్లతో అనుమతి పొందిన ఈ లేఅవుట్లో నాలుగు పార్కులు ఉన్నాయి. ఎన్ని పార్కులు ఉన్నాయి? నాలుగు పార్కులు ఉన్నాయట. నాలుగు పార్కుల్లో కబ్జా దాదాపు ఎనిమిది వేల ఐదు వందల గజాలు గురయ్యాయి. అలాగే ఐదు వేల గజాల మేర రోడ్డు కూడా కబ్జా అయినట్లు హైడ్రాకు ఫిర్యాదు అందింది. వీటికి తోడు దాదాపు మూడు వందల గజాల ప్రభుత్వ స్థలంలో అక్రమంగా వెలిసిన హోటల్ షెడ్డును కూడా తొలగించింది. ఇలా మొత్తం పదహారు వేల గజాల స్థలాన్ని హైడ్రా కాపాడింది. దీని విలువ దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఉంటుందట. మొత్తానికైతే ఒక దాదాపు ప్రభుత్వ ఆస్తి ఉన్నటువంటి జాగను ఈ హైడ్రా నిన్న షెడ్డును కానీ స్వేచ్ఛగా ఎవ్వరి బాధ లేదంటే గత ప్రభుత్వం ఆ విధంగా వాళ్ళకు మరి మరి వాళ్ళు వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళ హోటల్ కట్టుకున్నా ఏది కట్టుకున్నా ఏమన్నారా అనలేదు అనేది ఇక పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి గత ప్రభుత్వానికే తెలియాలి. ఇది ఒక మంచి పరిణామాన్ని చెప్పుకోవచ్చు. సరే, ఒక కేవలం హైదరాబాదు పరిసర ప్రాంతాలే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల కూడా ప్రభుత్వ ఆస్తులపైన ప్రభుత్వ జాగలపైన కబ్జాదారులు ఇంకా కూడా ఉన్నాయి. దానిపైన కూడా కొద్దిగా హైడ్రా శ్రద్ధ చూపిస్తే బాగుంటుంది. కేవలం ఒక హైదరాబాద్ పరిసర ప్రాంతాలే చూడకుండా. Ranganath ఆదేశాలతో మన హైడ్రా అధికారినే పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనుమతి పొందిన ఈ లేఅవుట్ లేఅవుట్ను రెండు వేల ఆరులో ప్రభుత్వం రెగ్యులరైజ్ కూడా చేసింది. లేఅవుట్ ప్రకారం జిహెచ్ఎంసికి గిఫ్ట్ డీడీ చేసిన పార్కులను జై హింద్ రెడ్డి అనే వ్యక్తి కబ్జా చేశారంటూ జూబ్లీ ఎన్క్లేవ్ లేఅవుట్ ప్రతినిధులు హైడ్రా ప్రజావాణికి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై క్షేత్రస్థాయిలో విచారించిన అధికారులు కబ్జాలు వాస్తవమేనని నిర్ధారించుకున్నారు. కమిషన్ ఏవి రంగనాథన్ ఆదేశాల మేరకు వాటిని గురువారం తొలగించారు. హైడ్రా ఏసీపీ శ్రీకాంత్, ఇన్స్పెక్టర్ రాజశేఖర్, బాలగోపాల్ నేతృత్వంలో కూల్చివేతలు జరిగాయి. కబ్జా నుంచి రక్షించిన స్థలాన్ని వెంటనే ఫెన్సింగ్ ఏర్పాటు చేసి పార్కు స్థలాన్ని హైడ్రా కాపాడినట్లు సూచిస్తున్న బోర్డులు కూడా పెట్టారు. పార్కులు ప్రభుత్వ స్థలం చుట్టూ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేశారు. కబ్జా పాల్పడ్డ వారిపై కేసులు కూడా పెడుతున్నట్టు హైడ్రా అధికారులు తెలిపారు. కొద్దిగా ఇకనైనా తెలంగాణ రాష్ట్రంలో దొరలు కొద్దిగా దాదా దాదాలు రౌడీలు కొందరు ఉంటారు. హంగబలం అర్ధబలంతో గ్యాంగులు మెయింటైన్ చేసుకుంటా పేదవాళ్ళై మరియు మళ్ళా వేలే మన ప్రభుత్వ స్థలాలపైన ఇక కబ్జాలు ఆపండి. ఒక చట్టం అనేది ఉంది, హైదరా హైడ్రా అనే ఒక చట్టం ఉంది. ఎవరిని చట్టం ఏది కూడా ఇచ్చిపెట్టదు. కానీ ఏదైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం ఈ వీటిపైన కొంచెం చేస్తే బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక దాదాపుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కొద్దిగా చాలా సంతోషపడ్డారట. ఏదంటే దాదాపుగా ఇప్పుడు ఈ మహానుభావుడట ఎవరు జై హింద్ రెడ్డి ప్రశ్నించారు. అయినా ఆయనపై చాలా వరకు ల్యాండ్ గ్యా ల్యాండ్ గ్యాబరింగ్ కేసులు ఉన్నాయి, ఫిర్యాదులు పేర్కొన్నారు. పార్కులను కాపాడిన హైడ్రాకు కృతజ్ఞత తెలిపారు. చుట్టూ IT కార్యాలయాలు, నివాసాలు ఉన్న ప్రాంతాల్లో పార్కులను కాపాడి ఇక్కడి వారిపై హైడ్రా ఊపిరి అందించిందని పేర్కొన్నారు. ఎందుకంటే శేరిలింగంపల్లి ఏరియా చుట్టూ IT IT ఆఫీసులు, పెద్ద పెద్ద స్థలాలు, పెద్ద పెద్ద భవనాలు, ఇండ్లు, ఎంతో విలువైన స్థలాలు అవి. ఆ విలువైన స్థలంలో జై హింద్ అనే రెడ్డి ఈజీగా స్వేచ్ఛంగా చాలా వరకు కబ్జా చేశాడు. ఆ కబ్జా నుంచి విముక్తి పొందిన తర్వాత అక్కడ కొన్ని పార్కులు కానీ రహదారులు రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు సంతోషపడ్డారు. మరి ఇదే సంతోషము హైడ్రా వ్యవస్థ అనేది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తే బాగుంటుంది. ఒక కేవలం హైదరాబాద్నే కేంద్రంగా తీసుకోకుండా మిగతా ప్రాంతాలపైన కూడా ప్రభుత్వ భూములు కానీ పేదవాళ్ళ భూములు కానీ కబ్జాకు గురయ్యాయండి. వాటిపైన కూడా కొంచెం హైడ్రా శ్రద్ధ పెడితే రాష్ట్రం అంతా కూడా ఎంతో కొంత లే ఎంతో కొంత కాదు కొన్ని వేల ఆస్తులు కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అది నా ఒపీనియన్.